ఆటవిక న్యాయం కథ. రచన GannavarapuNarasimha Murthy. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ రోజు ఎస్ఐ రవిప్రకాష్ స్టేషన్కి రాగానే ఇద్దరు వ్యక్తులు వచ్చి, సార్, మేము హర్షవర్ధన్ కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్నాం. మా కాంట్రాక్టర్ గారి అబ్బాయి రమేష్ని నిన్న రాత్రి ఎవరో చంపేశారు. వాళ్ళెవరో మీరు కనుక్కోవాలి అంటూ అతనికి ఒక దరఖాస్తు ఇచ్చారు. ఎస్ఐ రవి ఆ ఫిర్యాదు పూర్తిగా చదివి దాన్ని టేబుల్ మీద పెట్టాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరినీ ప్రశ్నించడం మొదలుపెట్టాడు. మీ కాంట్రాక్టర్ ఎవరు? ఇక్కడ ఏ పని చేస్తున్నాడు? సార్, మా కాంట్రాక్టర్ పేరు హర్షవర్ధన్ రావు గారు. అతను ఇక్కడికి దగ్గరలోని పద్మావతి నది మీద కడుతున్న ఆనకట్ట పనులు చేస్తున్నారు. అతని కొడుకు రమేష్ అదే కంపెనీలో డైరెక్టర్. ఆ ఆనకట్ట పనులు చూస్తూ ఉంటాడు. మేమిద్దరం ఆ కంపెనీలో సూపర్వైజర్లం. అతను నిన్న ఉదయం ఆనకట్ట ప్రాంతానికి వెళ్ళి సాయంత్రం వరకు తిరిగి రాకపోవడంతో మేము అతని కోసం వెతుకుతున్నప్పుడు ఈ ఉదయం సింగన్న కొండ పక్కన ఉన్న చెట్ల దగ్గర అతని శవం కనిపించింది. వెంటనే మీకు ఫిర్యాదు చేయడానికి ఇక్కడికి వచ్చాం అని చెప్పాడు ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి. అతనికి ఎవరైనా శత్రువులున్నారా? ఆ రమేష్ ఎక్కడ ఉంటాడు? సార్, మాకు తెలిసి అతనికి శత్రువులెవరూ లేరు. ఆ రమేష్ గారు విశాఖపట్నంలో ఉంటూ వారానికి 2 రోజులు ఆనకట్ట పనులు చూడ్డానికి వస్తూ ఉంటారు అని చెప్పాడు ఆ వ్యక్తి. అతనెప్పుడు ఇక్కడికి వచ్చాడు? సార్, 4 రోజుల క్రితం వచ్చాడు. మళ్ళీ రేపు తిరిగి వెళ్ళేవాడు. ఈలోగా ఇది జరిగింది అని చెప్పాడతను. సరే, మీరు వెళ్ళి హత్య జరిగిన ప్రదేశంలో ఉండండి, మేము అరగంటలో వస్తాం అని రవిప్రకాష్ చెప్పడంతో వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత కానిస్టేబుల్ అప్పారావుని తీసుకుని వాళ్ళు చెప్పిన ప్రదేశానికి మోటార్ సైకిల్ మీద బయలుదేరాడు రవిప్రకాష్. ఆ పోలీస్ స్టేషన్కి ఆ ఆనకట్ట ప్రాంతం 5 కిలోమీటర్లు ఉంటుంది. రోడ్డు సరిగ్గా లేకపోవడంతో ఆ ప్రదేశానికి చేరేసరికి అరగంటకు పైగా పట్టింది. ఆనకట్ట కడుతున్న ప్రాంతం కొండల మధ్యన ఉంది. దూరంగా నది మీద కడుతున్న ఆనకట్ట కనిపిస్తోంది. వాళ్ళ మోటార్ సైకిల్ని చూసి ఇందాక స్టేషన్కి వచ్చిన వ్యక్తులు వాళ్ళకి ఎదురొచ్చి హత్య జరిగిన ప్రాంతానికి వాళ్ళిద్దరినీ తీసుకెళ్లారు. హత్య జరిగిన ప్రాంతం కొండవాలులో ఉంది. హతుడు రమేష్ శవం రోడ్డు పక్కన మర్రి చెట్టు కింద పెద్ద బండరాయి మీద ఉంది. అతడి ముఖం మీద రక్తం, బట్టల నిండా రక్తపు మరకలు. శవం రాతి మీద బోర్లా పడి ఉంది. అతని జేబులో పిస్టల్ ఉంది. ఎవరో తోసివేస్తే ముఖం రాయికి కొట్టుకుని పెద్ద గాయం అయి ఉంటుందని రవి ఊహించాడు.
రమేష్ శవానికి కానిస్టేబుల్ అప్పారావు అన్ని కోణాల్లో ఫోటోలు తీశాడు. అప్పారావు, శవాన్ని హాస్పిటల్కి పోస్ట్ మార్టం కోసం పంపాలి. ఆ రిపోర్టు ఈ కేసు విచారణకు చాలా ముఖ్యం అని చెప్పాడు రవి. ఆ తర్వాత ఆనకట్ట దగ్గరున్న కాంట్రాక్టర్ ఆఫీస్కి వెళ్ళాడు రవి. వెంటనే మేనేజర్ బయటికి వచ్చి అతన్ని తన ఆఫీసులోకి తీసుకెళ్లాడు. మీకెవరి మీదైనా అనుమానం ఉందా అని అతన్ని అడిగాడు. లేదు సార్, ఈ నెలలో ఇప్పటికి 2 సార్లు ఇక్కడికి వచ్చారు. అతనికి ఎవరితోనూ గొడవలు లేవు. నిన్న సైటుకు వెళ్ళి రాత్రి 8 గంటల దాకా పనులన్నీ చూసుకుని తిరిగి వస్తున్నప్పుడు ఇది జరిగింది అన్నాడతను కళ్ళు తుడుచుకుంటూ. రమేష్ తండ్రి గారు ఎక్కడున్నారు? అతనికి ఈ విషయం తెలిసిందా? సార్, తెల్లవారి మాకు ఈ విషయం తెలియగానే అతనికి ఫోన్ చేసి చెప్పాం. అతను బయలుదేరాడు, ఇంకో గంటలో వచ్చేస్తాడు అని చెప్పాడు మేనేజర్. సరే, అతని బాడీని పోస్ట్మార్టానికి పంపిస్తున్నాను. ఆ తర్వాత మీకు బాడీని అప్పచెప్తాం అని చెప్పాడు రవి. ఆ తర్వాత ఆఫీసులో ఒక అతన్ని తీసుకుని ఆనకట్ట ప్రాంతానికి వెళ్ళి అక్కడ పనిచేస్తున్న కూలీలను నిన్న సైట్లో ఏమైనా గొడవలు జరిగాయా అని అడిగాడు. వాళ్ళంతా రమేష్ సైట్కి వచ్చి సాయంత్రం దాకా ఉండి ఆ తర్వాత వెళ్ళిపోయాడని, ఏ విధమైన గొడవలు జరగలేదని చెప్పడంతో తిరిగి స్టేషన్కి వచ్చేశాడు ఎస్ఐ రవిప్రకాష్. ఆ మర్నాడు పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. తల మీద గట్టిగా దెబ్బ తగలడం వల్ల రక్తం బాగా పోయి అతను చనిపోయాడని అందులో వ్రాయబడింది. అది చూసిన తర్వాత ఎస్ఐ రవికి ఎన్నో సందేహాలు కలిగాయి. ఒకవేళ ప్రమాదం జరిగి అతను జీపులోంచి పడ్డప్పుడు రాయి మీద పడి తలకి బాగా దెబ్బ తగలడం వల్ల చనిపోయాడనుకుంటే, మరి దూరంగా పడి ఉన్న చిన్న రాయికి రక్తం ఎందుకు అట్టుకుని ఉంది అన్న సందేహం వచ్చింది రవికి. అలాగే అతనికి శత్రువులు ఎవరూ లేకపోతే పిస్టల్ ఎందుకు తీసుకుని వెళ్ళాడు? ఒకవేళ ఎవరైనా కచ్చగట్టి చంపారనుకుంటే హత్యాస్థలంలో ఏ విధమైన ఆధారాలు దొరకలేదు. మధ్యాహ్నం మళ్ళీ కానిస్టేబుల్ తీసుకుని హత్యా ప్రదేశానికి వెళ్ళి ఏవైనా ఆధారాలు దొరుకుతాయేమోనని ఆ ప్రాంతాన్నంతా క్షుణ్ణంగా పరిశీలించాడు. కానీ ఏ విధమైన ఆధారాలు లభ్యం కాలేదు. ఆ తర్వాత ఆనకట్ట ప్రాంతంలోని చాలామంది కూలీలను, మేస్త్రీలను హత్య గురించి ప్రశ్నించాడు. కానీ వాళ్ళెవరూ సరైన సమాధానాలు ఇవ్వలేదు. ఇక చేసేదేం లేక తిరిగి వస్తున్నప్పుడు దారిలో ఒక వ్యక్తి అతన్ని గట్టిగా పిలిచి ఆగమని సైగ చేశాడు. రవి ఆశ్చర్యపోతూ బైకుని రోడ్డు పక్కన ఆపాడు. కొద్దిసేపటికి అతను దగ్గరకు వచ్చి, నమస్కారం బాబు, నా పేరు లచ్చన్న, ఈ ఆనకట్ట దగ్గర మేస్త్రీని. మాది రావికోన గిరిజన గ్రామం, ఈ పక్కనే ఉంది. మా కాంట్రాక్టర్ బాబు రమేష్ గోరిని పులి కొట్టేసుంటుంది, అందుకే చచ్చిపోనాడు. మొన్న మా ఊరి మారీచుగోడి కూతురు సెంద్రిని కూడా పులి చంపేసింది.
ఈ అడవిలో 10 రోజుల నుంచి 3 పులులు తిరుగుతున్నాయి అని చెప్పాడు. అతని మాటలకు రవి ఆశ్చర్యపోయి, మీ ఊళ్ళో పిల్లని పులి చంపేసిందా? మరి మాకెవ్వరూ ఫిర్యాదు చేయలేదు. మీ ఊరు ఎక్కడుంది అని అడిగాడు. బాబు, ఆ కొండపక్క చూడండి, ఆ ఇళ్ళు కనిపిస్తున్నాయే, అదే మా ఊరు అని చెప్పి వెళ్ళిపోయాడు లచ్చన్న. ఆ మర్నాడు రవి ఒంటరిగా బైక్ మీద రావికోన ఊరికి వెళ్ళాడు. అది కొండల్లో ఉన్న గిరిజన గ్రామం. పోలీస్ దుస్తుల్లో వస్తున్న రవిని చూసి ఆ గ్రామంలోని వారంతా భయంతో గుసగుసలాడుకోసాగారు. అది గిరిజన తండా కావడం వల్ల ఇళ్లన్నీ అక్కడక్కడా విసిరేసినట్లున్నాయి. చెట్టు కింద చాలామంది మంచాలు వేసుకుని పడుకుని కనిపిస్తున్నారు. కొందరు పిల్లలు బిళ్ళాకర్ర ఆడుతూ కనిపించారు. రవి ఊరికి మధ్యలో ఉన్న చింత చెట్టు కింద బండి ఆపాడు. ఇంతలో అతని దగ్గరికి నల్లగా పొట్టిగా ఉన్న ఒక వ్యక్తి వచ్చాడు. బాబు, నా పేరు గంతన్న దొర, ఈ ఊరి సర్పంచుని అని ఆ వ్యక్తి చెప్పాడు. ఇంతలో మరో ముగ్గురు వచ్చి ఒక కుర్చీని చెట్టు కింద వేశారు. రవి దానిలో కూర్చుని, గంతన్న, మొన్న మీ ఊళ్ళో ఎవరో అమ్మాయిని పులి చంపేసిందట, నిజమేనా అని అడిగాడు. ఆ మాట వినగానే అతని ముఖంలో రంగులు మారడాన్ని రవి గమనించాడు. కొద్దిసేపు మౌనం వహించి అతను, అవును బాబు, మా తమ్ముడు మారీచుగోడి కూతురు సెంద్రిని చంపేసినది అని చెప్పాడు. మరి మాకెందుకు చెప్పలేదు? చెప్పకుండా శవాన్ని దహనం చేయడం తప్పు కాదా? అయినా ఆ అమ్మాయిని పులే చంపిందని మీకెలా తెలుసు అని అడిగాడు. బాబు, మొన్న మా ఊరోళ్ళు దాన్ని చంపేసిన దగ్గర పులిని చూసినారు బాబు, అందుకే అదే చంపేసి ఉంటుందని అనుకుంటున్నాం. పులి చంపేసింది కాబట్టి తమకి చెప్పలేదు అని చెప్పాడు గంతన్న. సరే, నాకు ఆ అమ్మాయిని ఆ పులి ఎక్కడ చంపిందో చూపిస్తారా అని అడిగాడు సర్పంచిని. ఆ తర్వాత సర్పంచి గంతన్న దొరతో పాటు మరో ముగ్గురు వ్యక్తులు దారి చూపిస్తూ ఉంటే ఆ ప్రదేశానికి చేరుకున్నాడు రవి. వాళ్ల ఊరికి దూరంగా ఉన్న గుట్ట దగ్గర పారుతున్న గడ్డ దగ్గరికి తీసుకెళ్లి దీని ఒడ్డునున్న పెద్ద రాయిని చూపించి, బాబు, ఈ బండరాయి దగ్గరే చంపేసినది అని చెప్పారు. రవి వెంటనే ఆ ప్రాంతమంతా చూశాడు. ఎక్కడా రక్తపు మరకలు కనిపించలేదు. అదే విషయాన్ని వాళ్ళతో చెప్పాడు. బాబు, అది పంజాతో గట్టిగా కొట్టింది, కానీ అలికిడవగానే పారిపోనాది, అందుకే రక్తం కనిపించలేదు, ఆ భయంతోనే అది చనిపోనాది అని చెప్పాడు సర్పంచి గంతన్న. గంతన్న దొర, ఊళ్ళో ఎవరైనా ప్రమాదంలోనో జంతువుల వల్ల గొడవల వల్ల చనిపోతే మీరు పోలీసులకు చెప్పాలి, లేకపోతే అది చట్టరీత్యా నేరమవుతుంది. చట్టం ప్రకారం నువ్వు మాకు తెలియపరచలేదు కాబట్టి నీ మీద కేసు పెట్టాలి, ఇంకెప్పుడు అలా చేయొద్దు అని చెప్పాడు రవి. బాబు, మా గూడెపోళ్ళు పులి చంపేసిందని చెప్పడంతో మీకు చెప్పలేదు, ఈ పాలికి ఒగ్గేయండి, ఇంకెప్పుడు మీకు చెప్పకుండా ఉండను అని భయంగా చెప్పాడు గంతన్న.
ఆ తర్వాత ఎస్ఐ రవి 2 రోజుల పాటు చుట్టుపక్కల గిరిజన గ్రామాల్లో పర్యటించి ఆధారాల కోసం ప్రయత్నించాడు. కానీ ఏ ఆధారాలు దొరకలేదు. హతుడు రమేష్ ఫోన్ కాల్ లిస్టులను తెప్పించి చూశాడు. కానీ వాటిలో కూడా ఏ విధమైన క్లూలు దొరకలేదు. ఇంతలో రమేష్ తండ్రి హర్షవర్ధన్ రావు జిల్లా ఎస్పీ, హోమ్ మినిస్టర్ ద్వారా నిందితుల్ని త్వరగా పట్టుకోవాలని, లేకపోతే తాను ఆనకట్ట పనులు ఆపివేస్తానని బెదిరించాడు. దాంతో రవి మీద ఎస్పీ గారి ఒత్తిడి ఎక్కువైంది. ఈ హత్య గురించి అన్ని వార్తాపత్రికలు, సోషల్ మీడియా, వార్తా ఛానళ్లు రోజు ప్రచురించి ప్రసారం చేయడం మొదలుపెట్టడంతో ఎస్ఐ రవికి ఏం చేయాలో అర్థం కాలేదు. అతనికి తోడుగా జిల్లా నుంచి ఒక క్లూస్ టీం వచ్చి వారం రోజుల పాటు ఆ ప్రాంతాన్ని పరిశీలించినా రమేష్ హత్యకు ఏ విధమైన ఆధారాలు దొరకలేదు. దీంతో ఆ కేసులో చిక్కుబడులు విడలేదు. దాన్ని అనుమానిత హత్యగా రిజిస్టర్ చేసి దర్యాప్తుని కొనసాగించాలని జిల్లా ఎస్పీ ఆదేశించారు. 10 రోజుల తర్వాత ఎస్పీ గారు రవి పనిచేస్తున్న పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ కేసు పురోగతిని సమీక్షించాడు. అందులో ఆ కేసుని పరిశోధించిన క్లూస్ టీం సభ్యులు కూడా పాల్గొన్నారు. ఆ సమీక్షలో ఎస్ఐ రవి, సార్, ఈ కేసుని అన్ని వైపుల నుంచి పరిశోధించాం. వందల మంది సాక్షుల్ని ప్రశ్నించాం. హత్యాస్థలంలో ఏ విధమైన సాక్ష్యాలు దొరకలేదు. బహుశా హతుడు మద్యం తాగి జీపు నడపడం వల్ల అది అదుపు తప్పి బండరాయి గుద్దుకొని ప్రమాదానికి గురై ఉంటుంది. ఆ ప్రమాదంలో అతను పెద్ద బండరాయి మీద పడడం వల్ల తలకి దెబ్బ తగిలి చనిపోయి ఉంటాడనిపిస్తోంది. పోస్ట్మార్టం రిపోర్ట్లో కూడా అతను మద్యం సేవించి ఉన్నాడని, తలకి బాగా దెబ్బ తగలడం వల్ల గుండెకు రక్త సరఫరా ఆగిపోయి చనిపోయి ఉండొచ్చని అభిప్రాయం వ్యక్తమైంది. కాబట్టి హతుడు ప్రమాదంలో చనిపోయి ఉంటాడు. ఆ విధంగా ఈ కేసుని ముగించేస్తే మంచిది అని చెప్పాడు. ఎస్పీ గారు కూడా అతని వాదనతో ఏకీభవించి ఆ విధంగా కేసుని క్లోజ్ చేయమని చెప్పడంతో ఆ సమావేశం ముగిసింది. ఇది జరిగిన 2 నెలల తర్వాత ఒకరోజు ఎస్ఐ రవి డ్యూటీ ముగించుకుని వచ్చి తన క్వార్టర్లోని బయట లాన్లో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో అతన్ని కలవడానికి ఓ వ్యక్తి వచ్చాడు. అతను వస్తూనే రవికి నమస్కారం పెడుతూ, దండాలు బాబు, నా పేరు గిరిధర్ సాహు, 10వ తరగతి దాకా చదువుకున్నాను, మాది ఆనకట్ట దగ్గర రావికోన తండా అని చెప్పాడు. అతని మాటలు రవికి ఆశ్చర్యం కలిగించాయి. అతన్ని ఇదివరకెక్కడో చూసినట్లు అనిపిస్తోంది. చూడ్డానికి అతను 25 ఏళ్ల యువకుడిలా కనిపిస్తున్నాడు. నల్లగా పొట్టి జుట్టు, నుదుట నల్లని బొట్టు, చేతి మీద పచ్చబొట్టుతో చూడగానే గిరిజనుడిలా కనిపిస్తున్నాడు. మెడలో నల్ల తాడుతో లాకెట్టు, చేతికి రక్ష, నల్లటి ప్యాంటు, ఎర్రటి చొక్కా వేసుకుని చదువుకున్నవాళ్లా కనిపిస్తున్నాడు.
చెప్పు, ఏ పని మీద వచ్చావు అని అడిగాడు రవి. సార్, 2 నెలల క్రితం కాంట్రాక్టు బాబు రమేష్ చనిపోయాడు కదా, ఆ విషయం మాట్లాడాలని వచ్చాను అని చెప్పాడు. రమేష్ హత్య అనగానే రవి ఒక్కసారిగా అలర్ట్ అయి చెవులు రిక్కించి అతనేం చెబుతాడోనని అతని వైపు చూడసాగాడు. సార్, 2 నెలల క్రితం రమేష్ బాబు ఆనకట్ట పనుల్ని చూడ్డానికి వచ్చాడు. అక్కడ నా చెల్లి చంద్రి కూడా కూలి పని చేస్తూ ఉండేది. అది 8వ తరగతి దాకా చదువుకుంది. కానీ చాలా అందంగా ఉండేది. అప్పుడు రమేష్ బాబు సూపు నా చెల్లి చంద్రి మీద పడ్డాది. దానిమీద కన్నేశాడు. అది ఓ రోజు సాయంత్రం పని నుండి వచ్చి కర్రల కోసం పాండవుల గుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ దొంగనాయాలు రమేష్ గూడు దాన్ని పాడుచేసి చంపేసినాడు. కానీ మా ఊరోళ్ళంతా దాన్ని పులి చంపేసిందని అనుకున్నారు. ఎందుకంటే వారం రోజుల నుంచి ఆ ప్రాంతంలో ఓ పెద్ద పులిని మా ఊరోళ్ళు చూశారు. అందుకే ఆ పులే నా చెల్లిని చంపేసిందని అనుకున్నారు. మాట్లాడుతూ కొద్దిసేపు మౌనంగా ఉండి మళ్ళా చెప్పడం మొదలుపెట్టాడు. ఆ మర్నాడు నేను మా చెల్లెలు చనిపోయిన చోటికి వెళ్ళాను. అక్కడ పక్కనే ఉన్న తుప్పల్లో ఈ లాకెట్ దొరికింది. ఇది ఎప్పుడూ ఆ రమేష్ గాడి మెడలో ఉండగా నేను ఎన్నోసార్లు చూశాను. ఆ పక్కనే ఈ బంగారు రంగు వాచి, దీని మీద ఆడి పేరు రమేష్ అని రాసి ఉంది, చూడండి అంటూ ఆ లాకెట్ని వాచీని జేబులోంచి తీసి రవికిచ్చాడు. రవి వాటి రెండింటినీ ఆశ్చర్యంతో చూశాడు. ఆ వాచ్ బంగారం పూతతో ఉంది. చైన్ కిందన గోల్డ్ ప్లేట్ మీద రమేష్ అని వ్రాసి ఉంది. ఇక లాకెట్ బంగారు చైన్ కింద ఉంది. ఆ లాకెట్ లోపల రమేష్ ఫోటో ఉంది. బాబు, ఈ రెండు దొరకడంతో ఆ రమేష్ గూడే నా చెల్లిని పాడుచేసి చంపేసినాడని నాకు తెలిసిపోనాది. కానీ ఆ విషయం మా ఊర్లో ఎవరికీ చెప్పలేదు. మీ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయలేదు. చేస్తే ఆడు డబ్బు ఖర్చేటి తప్పించుకుంటాడు. అందుకే ఆణ్ణి నేనే చంపాలనుకున్నాను. ఆ మర్నాడు రాత్రి 8 గంటలప్పుడు ఆడు జీపులో వస్తూ ఉంటే ఆ కొండ మలుపు దగ్గర కాపు కాసి రోడ్డు కడ్డంగా నిలబడ్డాను. నేను తాగాననుకుని ఆడు జీపు దిగాడు. నేను వెంటనే ఆడి తల మీద కర్రతో గట్టిగా కొట్టి ఆ తరువాత ఆ పక్కన ఉన్న బండరాయి మీదకు తీసుకెళ్లి ఆడి తలను దానికి రెండుసార్లు గట్టిగా కొట్టడంతో తల పగిలి చనిపోనాడు. ఆడిని బోర్లా పడుకోబెట్టి నాకు జీపు డ్రైవింగ్ వచ్చు కాబట్టి దాన్ని తీసుకొని ఆ కొండ కిందకు తోసేశాను. అది రాయిని గుద్దుకొని పడిపోయినట్లు కిందకు జారిపోయింది. అక్కడ నా ఆనవాళ్లు ఏటి లేకుండా చేసుకుని ఇంటికి వెళ్ళిపోనాను. నేను అనుకున్నట్లే మీ పోలీసులకు ఏ ఆధారాలు దొరకలేదు. ఆ కేసుని మూసేసినట్లు నాకు ఈ మధ్యనే తెలిసినది అని చెప్పాడు సాహు. అతని మాటలు విన్న రవికి మస్తిష్కం మొద్దుబారిపోయింది. ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. ఒక సామాన్య గిరిజన యువకుడు ఈ పని చేశాడంటే అతను నమ్మలేకపోతున్నాడు.
సాహు, నువ్వు చేసింది తప్పు కాదా? ఏదైనా తప్పు చేస్తే శిక్షించడానికి మా పోలీసులున్నారు. మాకు చెప్పాలి కానీ నువ్వే చంపేస్తే ఎలా? ఇది చాలా తప్పు. ఈ పని చేసినందుకు నీకు ఏ శిక్ష పడుతుందో తెలుసా? ఉరి శిక్ష. ఎందుకీ తప్పు చేశావు అని అడిగాడు రవి. బాబు, మేము పేద గిరిజనులం. నాకు చట్టాలు న్యాయాలు తెలియవు. ఒకవేళ మీరు చెప్పినట్లు మీకు చెబితే ఏటి చేస్తారు? ఆణ్ణి అరెస్టు చేసి వదిలేస్తారు. ఆడు పెద్ద లాయర్లు నెట్టుకొని డబ్బుతో వాళ్ళందరినీ కొనేసి కేసు నుంచి తప్పించుకుంటాడు. దానివల్ల సరిపోయిన నా చెల్లికేటి నామం చెప్పండి. ఆడు డబ్బు మదంతో పొగరెక్కి కామంతో నా చెల్లిని పాడుచేశాడు. ఆడు బతుకుంటే నా చెల్లి ఆత్మ శాంతించదు. సచ్చి ఎక్కడుందో గాని నా చెల్లి చంద్రి ఆత్మ శాంతించాలంటే ఆడు ఈ భూమి మీద ఉండకూడదు. దానిలానే ఆడు సావాలా. అది మీకు ఫిర్యాదు చేస్తే జరగదు. అందుకే నేను చంపేసినాను. ఇప్పుడు నన్నేటి చేసుకుంటారో మీ ఇష్టం. చట్టం, న్యాయం, ధర్మం మీ చదువుకున్నోళ్ళు మాట్లాడేవి. కానీ మేము గిరిజనులం, అడవుల్లోనూ కొండల్లోనూ పుట్టినోళ్ళం. మాకు తెలిసేది ఒకటే, అటవీ న్యాయం. కన్నుకి కన్ను, పన్నుకి పన్ను, పేనానికి పేనం, అంతే. ఒకళ్ళని చంపినోడికి ఈ భూమి మీద బతికే అధికారం లేదు బాబు. అందుకే ఆడి ఉసురు తీసేశాను అని దండం పెట్టి సాహు వెళ్ళిపోతుంటే అతని వైపు ఆశ్చర్యంతో చూడసాగాడు రవి. వాడు వెళ్ళిపోయినా వాడు చెప్పిన అటవీ న్యాయం, కన్నుకి కన్ను, పేనానికి పేనం అన్న మాటలే అతని చెవిలో మారుమోగసాగాయి. వారం తర్వాత ఆధారాలు దొరకని కారణంగా ఆ కేసుని క్లోజ్ చేస్తున్నట్టు ఫైల్లో రాసి ఆ కేసుని మూసేశాడు ఎస్ఐ రవిప్రకాష్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.